అందరికీ నమస్కారం. మిధునరాశివారి గురించి 10 రహస్యాలు ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు కొంచెం ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. మృగశిర 3, 4 పాదములు, ఆరుద్ర 4 పాదాలు మరియు పునర్వసు 1, 2, 3 పాదములలో జన్మించినవారు మిథునరాశికి చెందుతారు. మిధునరాశి యొక్క గ్రహాధిపతి బుధుడు. మిధునరాశి జ్యోతిషచక్రంలో మూడవ రాశి. దంపతులు ఈ రాశికి చిహ్నముగా శాస్త్రములందు చెప్పబడియున్నది. మే 21 నుండి జూన్ 20 వరకు సమయంలో పుట్టినవాళ్లని కూడా వృషభరాశివారిగా పరిగణించడం జరుగుతుంది. మిధునరాశి ద్విస్వభావ రాశి, బేసి రాశి, వాయుతత్యపు రాశి. దంపతులు ఈ రాశికి చిహ్నముగా శాస్త్రములందు చెప్పబడినది. సృష్టిలోని ద్వంద్వముల పరస్పరత్వము, వైవిధ్యము ఈ రాశికి వ్యాఖ్యానమై క్రమముగా మానవునిలోని ఆధ్యాత్మిక, సైంటిఫిక్, మానసిక కక్ష్యలను గురించి రహస్యములను తెలుపును. మిథున రాశి వారు చక్కని శారీరక నిర్మాణం, వయస్సు కనిపించనీయని యువకళ కలిగి ఉంటారు. వార్ధక్యము వచ్చువరకు వీరు వయస్సులో చిన్నవారవలే కనిపిస్తూ ఉంటారు. వీరు పొడవుగా నిటారైన దేహం, ఆజానుబాహుతత్వం కలిగి ఉంటారు. బాల్యము నుండి కష్టాలు ఎత్తుపల్లాలు చూస్తారు. జీవితానుభవము, అనేక రంగాల గురించిన అవగాహన చిన్నతనము నుండి అలవడుతుంది. వివాహము, సంతానప్రాప్తిలో ఇబ్బందులు లేకుండా గడిచిపోతుంది. జీవితములో పని చేయించుకుని ప్రత్యుపకారము చేయని వారి వలన ఇబ్బందులు ఎదురవుతాయి. వంశపారంపర్యముగా సంక్రమించవలసిన ఆస్తి ఎదురు చూస్తున్నంతగా కలసిరాదు. ఇతరుల సొమ్ము మీద, ఆస్తిమీద ఆసక్తి ఉండదు. స్వార్జితము మీదే అధికముగా దృష్టి సారిస్తారు. చేతికి అందిన ధనమును వినియోగించుకోవడానికి చక్కని మార్గాలను అన్వేషిస్తారు. అన్ని లెక్కలు వ్రాతపూర్వకముగా లేకున్నా చక్కగా గుర్తు ఉంటుంది. వివాదాలకు దూరముగా ఉంటారు కాని సమస్యలకు దూరముగా పారిపోరు. ప్రతిఘటించే తత్వము అధికముగా ఉంటుంది. వృత్తి వ్యాపార రహస్యాలను కాపాడుకోవడములో శ్రద్ధ వహిస్తారు. మిథునరాశివారికి చాలా తెలివితేటలు ఉంటాయి. ఇతరుల అవకాశాలను, అవసరాలను తీరుస్తూనే వాటిని తమకు అనుకూలంగా మార్చుకుంటారు. వీరు కొంత వ్యాపార ధోరణి కలిగి ఉంటారు. ఎవరిని నొప్పించకుండా తమ తమ పనులు చేసుకుంటూ చాలా తెలివిగా ప్రవర్తిస్తారు. ఇలా అందరికీ తల్లో నాలుకలా వ్యవహరిస్తారు. వీరికి కళలపై ఆసక్తి ఉంటుంది. ఒకే విషయంలోని భిన్నాంశములను వీరు త్వరగా గమనిస్తారు. ఇతరులనర్థము చేసుకొనుటలో, మంచి చెడ్డలను విమర్శించుటలో వీరికి వీరే సాటి. కాని ఇతరులను విమర్శించుట, వారి తప్పులు పట్టుట, ఇలాంటి విషయములందు వీరు ప్రవేశించినచో కర్తవ్య విముఖులుగా జీవితమును వ్యర్థము చేసుకొందురు. వీరి పరిశీలన సూక్ష్మముగా ఉండును. కాని అభిప్రాయములు అస్థిరములుగా ఉంటాయి. ఎదుటవారిని బట్టి స్వభావమును మార్చుకొని ప్రవర్తించుట వీరికి వెన్నతో పెట్టిన విద్య అని చెప్పవచ్చును. పరస్పరత్వము ఇచ్చి పుచ్చుకొనుట, వినియోగము వీరికి తెలిసినంతగా ఇతరులకు తెలియదు. భిన్నతత్వములుగల ఇద్దరు వ్యక్తులను సమాధానపరచుట, అలాగే ఒకే త్రాటపై నడుచుచున్న ఇద్దరును వేరుచేయుట కూడా వీరు చేయగలరు. వీరియందు సంకల్పశక్తి పనిచేయనిచో సంశయాత్ములై కార్యనిర్ణయమున పీరికితనము, ఒక నిర్ణయమునకు రాలేకపోవుటేను బలహీనత లేర్పడును.
ప్రేమ, త్యాగము, సేవ, ఆనందము అనువానికి వీరు వినియోగ ధర్మములు కనిపెట్టగలరు. సాంఘిక, రాజకీయ, తాత్విక ప్రణాళికలలో వీరి కర్తవ్యము అమోఘమైనది. కాలమును, ధనమును, వ్యక్తుల సామర్థ్యములను అర్థవంతముగా వీరు వినియోగించగలరు. పథకములను, ప్రణాళికలను అల్లుటయందు వీరికున్న నేర్పు కార్యరంగమున నుండదు. ఆదర్శముగా ఉండే వీరి భావాలు పలువురికి అయిష్టత కలిగిస్తుంది. అవకాశాలను సద్వినియోగము చేసుకునే సామర్థ్యము కలిగి ఉంటారు. రాజకీయరంగ పట్ల విపరీతమైన ఆసక్తి ఉంటుంది. జీవితములో జరిగిన నిరాదరణను భవిష్యత్తుకు పునాదులుగా చేసుకుని ముందుకు సాగుతారు. తాను పడిన కష్టాలు ఇతరులు పడకూడదని భావిస్తారు. శత్రువులను దెబ్బతీయడానికి ఎంతగా యోచించినా సమయము వచ్చినప్పుడు మాత్రము ప్రతీకారము తీర్చుకోరు. సంతానముతో చక్కని అనుబంధము ఉన్నా తమ భావాలను వారి మీద రుద్దే ప్రయత్నము మాత్రము చేయరు. ప్రభుత్వపరముగా, చట్టపరముగా ఉన్న లోటుపాట్లను సులువుగా అర్థము చేసుకుంటారు. వీరు ఇతరులకు సలహాలిచ్చెదరుగాని తాము ఆచరించలేరు. వీరు నీతిగా ప్రవర్తించినను ఎదుటివారు విశ్వసించరు. వ్యక్తులకు సహాయము చేయుటకన్నా సంస్థలకు సహాయము చేయుటలో వీరికి విశ్వాసమెక్కువ. వీరు ఇతరులను విశ్వసించి వారికి ఏ పనిని అప్పగించలేరు. ఈ విషయము వారియందు అసంతృప్తికి కారణమై ఇతరులయందు విసుగుదలకు కూడా కారణమగును. ఏదైనా విషయాన్ని మనస్సున ఊహించినంతగా ఇతరులకు తెలియచేయలేరు. కాని తక్కువ ఖర్చుతో ఎక్కువ వినియోగమును సాధించగలరు. ఇతరులకు వీరి గుట్టు తెలియనీయక వారి గుట్టు సులభముగా గ్రహించి సద్వినియోగము చేసుకుంటారు. ఇతరులను నమ్మించి మంచి మార్గమున శిక్షణ నిచ్చుచు వీరు మాత్రము చిరకాలమెవ్వరినీ నమ్మకుండా జీవించగలరు. వృత్తులయందు వస్తుమార్పిడి వ్యాపారమున వీరు మంచి లాభములు గడింతురు. రెండు పక్షముల నడుమ వ్యవహారములు చక్కదిద్దుటయందు జయప్రదముగా వ్యవహరింతురు. న్యాయవాద వృత్తి, వార్తాప్రసారము, తంతితపాలా శాఖలు, ముద్రణాలయములు, టైపు, షార్టు హ్యాండ్కు సంబంధించిన వృత్తులయందు చక్కగా రాణింతురు. గ్రంథరచనము, అనువాదము, పత్రికలలో రచనలు చేయుటయందు వీరు నేర్పరులు. వాన్మయము, గణితము, లెక్కలు కట్టుట, కొలతలకు సంబంధించిన వృత్తులు కూడా వీరికి అనుకూలము. వ్యాకరణము, జ్యోతిషశాస్త్రములలో బాగా రాణిస్తారు. సెక్రటరీ, రాయబారము, దౌత్యమును వృత్తుల్లో కూడా వీరు బాగా రాణిస్తారు. ధనార్జనకు సంబంధించిన తెలివితేటలుండునుగాని తెలివితేటలున్నంత ధనార్జన ఉండదు. దానికి వీరి విమర్శనాత్మక ప్రవృత్తియే కారణము. ధనమును గురించి అసంతృప్తి, భవిష్యత్తును గురించి భయము వెన్నాడుచునేయుండును. వీరి దృష్టిలో ప్రణయమునకు, వివాహమునకు కూడా ఒక వినియోగ ప్రణాళికయుండును. స్త్రీ పురుష సంబంధ వ్యామోహము వీరికి తక్కువ. ఒక్కొక్కప్పుడు ప్రేమ ఒక త్రోవనను, వివాహము మన్యొక త్రోవనను పరిణమించవచ్చును. అయినను వీరి విషయమున ఇతరులకు తెలియనీయకుండా ప్రవర్తించగలరు. వీరికి వివాహముతోపాటు ధనముగాని, ఆస్తిగాని, ఉద్యోగ వ్యాపారాది లాభములుగాని కలుగును. అభిమానము, వంశగౌరవము వీరి యందు ఆత్మసమర్పణము చేయగల వ్యక్తితో వీరికి వివాహము జరుగుతుంది.
అయినను వీరు ఆ వ్యక్తిని సందేహించుటకు, విమర్శించుటకు వెనుకాడరు. జీవితమున వీరికి వాస్తవమైన సుఖశాంతులు లభించవలెననచో ఒకరిని నమ్మి హృదయము సమర్పించుట జరుగవలెను. అనారోగ్యములు వీరికి తరచుగా కలగవు. చక్కని శరీర నిర్మాణము కలిగి వయస్సు కనిపించనీయని యువకుల వీరి నాశ్రయించి యుండును. వార్ధక్యము వచ్చువరకు వీరు చిన్నవారవలె ఇతరులకు కనిపిస్తారు. ఎక్కువ దూరము నడచుటవలన నడువయస్సు నుండి నడుము, మోకాళ్లు, చీలమండలు, వెన్ను, మెడ నొప్పులు తరచూ వస్తూ ఉంటాయి. అతి శ్రమచే నరముల బలహీనత వీరికి కలుగవచ్చును. అవసరములేని విషయముల గురించి ఎక్కువగా ఆలోచించుటవలన మానసిక వ్యథ, నిద్రపట్టకపోవుట కలుగవచ్చును. వార్ధక్యమందు మనస్సు పట్టుతప్పుట, చిరాకు, అకారణ కోపము, వారిలో వారు మాట్లాడుకొనుట, వణుకు, పార్కిన్సన్ వ్యాధులు, నరముల వాతము, కడుపులో మంట, పైత్య ప్రకోపము, జీర్ణాశయమున పుండు మొదలగునవి కలుగవచ్చును. వేళకు భోజనము, నిద్ర కలిగి, మనస్నందు సంతుష్టి, వైరాగ్యము కలిగి, ఇతరులను గురించి ఆలోచించకుండా ఉంటే వీరి ఆరోగ్యమునకు ఏ లోపము ఉండదు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు అందున జూన్ 6వ తేదీ తరువాత పుట్టినవారికి చక్కని లలితకళా నైపుణ్యముండును. సంగీతమున మంచి నైపుణ్యము కలిగి యుందురు. వీణ మున్నగు తంత్రీ వాద్యములలో ఎక్కువ నైపుణ్యము ఉండును. శిల్ప చిత్రలేఖనములు, కుట్టుపని, అల్లికపని, గృహోపకరణములు అలంకరణములయందు ప్రావీణ్యము ఉండును. పూల మొక్కలు, కూరగాయలు పెంచుటలో ప్రత్యేక కౌశలముండును. మిథున రాశివారు అల్ప సంతోషి అని వీరిని చెప్పవచ్చు. చిన్న విషయానికే సంతోషిస్తారు. తమ మాటలతో ఇతరులను సంతోషపరుస్తారు. చక్కని వాగ్ధాటి ఉంటుంది. అవసరమైతే తనని నమ్మినవారిని ఇబ్బంది పెట్టే మనస్తత్వం కూడా ఉంటుంది. మిథునరాశివారికి చంచల స్వభావం ఉంటుంది. అదే సమయంలో ప్రతి పనిలో విశ్లేషణ సామర్థ్యం ఉంటుంది. ఏదైనా పని ప్రారంభించేటప్పుడు మంచి చెడులను బేరీజు వేసుకుని కాని ప్రారంభించరు. వీరికున్న చంచల స్వభావమలన మొదలు పెట్టుకున్న కార్యాన్ని మధ్యలోనే వదిలివేస్తారు. మిథునరాశివారికి ఎదుటివారిని బట్టి స్వభావమును మార్చుకొనుట వెన్నతో పెట్టిన విద్య. ఇతరులను అర్థం చేసుకొనుటలో, మంచి చెడ్డలను విమర్శించుటలో వీరికి వీరే సాటి. మిథునరాశివారు కాలమును, ధనమును, వ్యక్తుల సామర్థ్యములను అర్థవంతంగా వినియోగించగలరు. ఈ రాశివారికి పథకములు రచించుట, ప్రణాళికలు ఏర్పరచుటయందు చక్కటి నైపుణ్యం ఉంటుంది. వ్యక్తులకు సహాయం చేయటం కన్నా సంస్థలకు సహాయం చేయటపై వీరికి విశ్వాసం ఎక్కువ. శుక్రదశ, శనిదశ యోగవంతమైన కాలము. ఈ దశల్లో మంచి ఫలితాలు సాధిస్తారు. ఈ రాశి వారికి అదృష్ట సంఖ్య 3 మరియు 7. మిథునరాశివారిపై బుధగ్రహ ప్రభావం ఉంటుంది. వీరికి కలిసివచ్చే రోజు బుధవారం అవుతుంది. అదే విధంగా వీరికి సోమవారం కూడా కలిసివచ్చే రోజుగానే ఉంటుంది. మిథునరాశికి చెందినవారికి పసుపు, ఊదా మరియు నీలం కలిసివచ్చే రంగులు. ఈ రంగుల వస్త్రాలను ధరించటం ద్వారా వీరు మానసిక ప్రశాంతతని పొందగలరు. మా వీడియో చూసినందుకు ధన్యవాదములు. దయచేసి మా వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.